Welcome back to Amma channel. నేను మీ రమాదేవిని. నేను ఈరోజు వంకాయ పచ్చికారం కర్రీ అయితే చేశానండి. 10 నిమిషాల్లో అయిపోతుందండి ఇది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను కూడా ఎప్పుడూ చేయలేదు, మా వదిన చెప్పింది అనమాట, చేశాను, చాలా బాగుంది. ఇది ఎలా చేయాలో చెప్తాను, వీడియోలోకి వెళ్ళిపోతే వచ్చేయండి. ముందుగా నేను లేత వంకాయలు అయితే తీసుకున్నానండి. తెల్ల వంకాయలు అయితే బాగుంటాయి, నా దగ్గర నల్ల వంకాయలు ఉన్నాను, అయ్యే తీసుకున్నాను అనమాట. వాటిని చిన్న ముక్కల్లాగా కోసుకుని నీట్ వాటర్లో అయితే వేసుకోవాలన్నమాట. వాటర్లో సాల్ట్ వేసుకోవాలి, లేకపోతే ముక్కలు చేదొచ్చేస్తాయి. ఇలాగ చిన్నగా కోసుకోవాలండి ముక్కలు అయితే. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కడాయి అయితే పెట్టేసుకుందామండి. కడాయి వేడెక్కిన తర్వాత 2 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. వంకాయ ముక్కలు మగ్గాలి కాబట్టి కొంచెం ఆయిల్ పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చండి, అది ఆప్షనల్ అనమాట, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలేదు. ఇలా వేసేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి తిప్పుకోవాలండి. ఇలా తిప్పేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి, మగ్గుతాయి అన్నమాట మూత పెట్టుకుంటే. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిరకాయలు అయితే వేసుకోవాలండి. పచ్చిమిరకాయలు ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనం కారం అది వేసుకోం కదా, పచ్చిమిరకాయల కారమే. అలాగే కొత్తిమీర కూడా కాడలతోనే వేసేసుకుంటున్నానండి, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇది కూడా పచ్చిదే వేపకూడదు, పచ్చిమిరకాయలు ఒకటి కొత్తిమీర వేపకూడదు. చిన్న అల్లం ముక్క అయితే వేసుకుంటున్నాను. అలాగే 10 వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటున్నాను. ఒక అర టీ స్పూను జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. వీటిని వాటర్ పోసుకుంటూ, అవసరమైతే వాటర్ పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. వాటర్ పడుతుంది అనుకుంటే పోసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇది పక్కన పెట్టేసుకుని వంకాయ ముక్కలు మగ్గాయో లేదో చూద్దామండి. మగ్గిపోయినాయండి. వీటిని ఒకసారి తిప్పుకున్న తర్వాత 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ సరిపడగా వేసుకోండి. నేను 2 స్పూన్లు అని చెప్పాను కదా అని మీరు అనే వేసుకోవద్దు, ఎక్కువ తక్కువ చూసుకుని వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలాగా కలిపేసుకోవాలండి. సాల్ట్ ముక్కలకి పట్టేంత వరకు కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం పక్కనైతే పెట్టుకున్న ఇవి ఏదైతే కొత్తిమీర కారం ఏదైతే ఉందో అది వేసేసుకోవాలి ముక్కల్లోనూ. వేసేసుకున్న తర్వాత ముక్కలకి పట్టేంతలాగా కలుపుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకోవాలన్నమాట. అలాగే కారం కూడా, పచ్చిమిరకాయల కారం కూడా ముక్కలకి పట్టాలండి. అందుకని కూర సిమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని పసుపు కూడా వేసుకుని కలిపేసుకోవాలండి. ఇలాగా కూర అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నేనైతే ఎప్పుడు వండలేదు, మా వదిన చెప్పింది, నేను వండాను అంతే. కానీ ఇంత టేస్ట్గా ఉంటుందని నేనైతే అస్సలు అనుకోలేదు. ఊరికి 10 నిమిషాల్లో అయిపోయిందండి ఈ కర్రీ అయితే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకోవాలండి, ఎందుకంటే కారం మొత్తం ముక్కలకి పట్టాలన్నమాట.
చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మళ్ళీ కలిపేసుకొని దించేసుకోవడమేనండి. ఈ కర్రీ చపాతీల్లోకి అలాగే రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ కూర ఎవరైనా ఇలా వండినట్లయితే ఇంకా ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలో నాకు కామెంట్లు అయితే పెట్టండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట వండడం. అసలే వంకాయని కూరగాయల్లో రారాజు అంటారు. అలాంటి వంకాయతో మనం ఇలాంటి ఐటమ్స్ చేసుకున్న చాలా అంటే చాలా రుచిగా వండకండి ఎందుకు ఉంటుంది చెప్పండి. ఓకేనండి, కూర అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.